సమేత
లక్ష్మీ పద్మావతి సమేత
శ్రీ వెంకటేశ్వర స్వామి
శ్రీ వెంకటేశ్వర స్వామి హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత
హనుమతు సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీ పట్టాభి రామచంద్ర స్వామి
శ్రీ పట్టాభి రామచంద్ర స్వామి
రుక్మిణీ సత్యభామా సమేత
రుక్మిణీ సత్యభామ సమేత
వేణుగోపాల స్వామి
వేణుగోపాల స్వామి
భావనారాయణ స్వామి
భావనారాయణ స్వామి
అనంత పద్మనాభ స్వామి
అనంత పద్మనాభ స్వామి దేవతాముద్దిశ్య
దేవతాముద్దిశ్య దేవతా ప్రీత్యర్థం మమ సంభవతా నియమేన
దేవతా ప్రీత్యర్థం మమ సంభవతా నియమేన
సంభవతా కాలేన
సంభవతా కాలేన
సంభవతా ద్రవ్యేన
సంభవతా ద్రవ్యేణ
సంభవద్భిః ఉపచారైశ్చ శ్రీ వైఖానస దివ్య ఆగమసూత్ర శాస్త్ర ప్రకారేణ గోత్రః ఏతత్ క్షేత్ర అస్మిన్ గ్రామే స్థితానాం ప్రజానాం బ్రాహ్మణాది సవర్ణానాం సర్వేషాం భక్తజనానాం చ వ్యాధి చోర దుర్భిక్ష అనావృష్టి రాజబాధాది సర్వ ఉపద్రవ శాంత్యర్థం సమస్త సన్మంగళ అభివృద్ధి సిద్ధ్యర్థం రామాలయ పురోగ అభివృద్ధి సిద్ధ్యర్థం పునర్నిర్మాణ యోగ్యత ఫలసిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర స్వామి
నాగమసూత్ర అస్మిన్ గోత్రః ఏవత్ క్షేత్ర అస్మిన్ గ్రామే స్థితానాం ప్రజానాం బ్రాహ్మణాది సర్వవర్ణానాం సర్వేషాం భక్తజనానాం చ వ్యాధి అనావృష్టి రాజబాధాది సర్వ ఉపద్రవ శాంత్యర్థం సమస్త సన్మంగళ అభివృద్ధి సిద్ధ్యర్థం రామాలయ పురోగ అభివృద్ధి సిద్ధ్యర్థం పునర్నిర్మాణ యోగ్యత ఫలసిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర స్వామి అనుగ్రహ
అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అన్యోన్య భక్తజన సహాయేన దేవాలయ నిర్మాణ రామాలయ నిర్మాణ నిర్విఘ్నేన నిరాటంకేన పరిసమా అవాప్త్యర్థం ప్రయత్న కార్య సఫలీకృత దిగ్విజయ అభివృద్ధి సిద్ధ్యర్థం హనుమంత సమాన బుద్ధిర్బల యశోధైర్య నిర్భయత్వ అరోగత సిద్ధ్యర్థం మహత్ ఐశ్వర్య సంపన్న మహాలక్ష్మి విశేష అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం భూమాత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అష్టదిక్పాలక పంచకపాలక ఆదిత్యాది నవగ్రహ సమగ్ర అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఏతత్ క్షేత్ర నివాసినః శ్రీరామచంద్ర స్వామి
సిద్ధ్యర్థం అన్యోన్య భక్తజన సహాయేన దేవాలయ నిర్మాణ రామాలయ నిర్మాణ నిర్విఘ్నేన నిరాటంకేన పరిసమా అవాప్త్యర్థం ప్రయత్న కార్య సఫలీకృత దిగ్విజయ అభివృద్ధి సిద్ధ్యర్థం హనుమంత సమాన బుద్ధిర్బల యశోధైర్య నిర్భయత్వ అరోగత మహత్ ఐశ్వర్య సంపన్న మహాలక్ష్మి విశేష అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం భూమాత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అష్టదిక్పాలక పంచలోకపాలక ఆదిత్యాది నవగ్రహ సమగ్ర అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఏతత్ క్షేత్ర నివాసినః శ్రీరామచంద్ర స్వామి
సీతారామచంద్ర స్వామి
సీతారామచంద్ర స్వామి హనుమత్ లక్ష్మణ సీతా సమేత
హనుమత్ లక్ష్మణ సీతా సహిత శ్రీరామచంద్ర స్వామి
శ్రీరామచంద్ర స్వామి పునఃప్రతిష్ఠిత అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ సుదర్శన
ప్రతిష్ఠిత అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ సుదర్శన లక్ష్మీనారసింహ స్వామి
లక్ష్మీ నారసింహ స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం
అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం సంకల్పిత శ్రీ సర్వసిద్ధిప్రద
కళ్యాణార్థం సంకల్పిత శ్రీ సర్వసిద్ధిప్రద సుదర్శన
సుదర్శన లక్ష్మీనారసింహ స్వామి మూలమంత్ర హోమం ఆచార్య ముఖేన
లక్ష్మీ నారసింహ స్వామి మూలమంత్ర హోమం ఆచార్య ముఖేన అహం కారయిష్యే సకలం
అహం కరిష్యే సాక సకలం శ్రీమన్నారాయణ దివ్య చరణారవింద
శ్రీమన్నారాయణ దివ్య చరణారవింద అర్పణమస్తు.
అర్పణమస్తు. లక్ష్మీరమణ గోవింద, ఇందిరారమణ గోవింద, కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.